ఆ జిల్లాలో మినిస్టర్ వర్సెస్ ఎమ్మెల్యేగా వార్ నడుస్తుంది. ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మీ ప్రభుత్వం ఏం చేస్తుందంటూ ఎమ్మెల్యే ప్రశ్నిస్తే గత ప్రభుత్వం నిద్రపోయిందా అంటూ మంత్రి కౌంటర్లు ఇస్తున్నారు. దమ్ముంటే డిబేటుకు రమ్మని ఎమ్మెల్యే సవాల్ విసిరితే నీకంత సీన్ లేదంటూ మినిస్టర్ తీసిపారేస్తున్నారు. బడ్జెట్ వల్ల వచ్చిన మాటల యుద్ధంలో ఆ ఇద్దరు నేతలు డి అంటే డి అంటున్నారు. ఇంతకీ ఎవరా లీడర్లు? ఎక్కడేం జరుగుతుంది?
ప్రకాశం జిల్లాలో వెలిగొండ వార్. మంత్రి డోలా వర్సెస్ ఎమ్మెల్యే తాటిపర్తి. ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం. ప్రకాశం జిల్లాలో టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం పతాక స్థాయికి చేరింది. ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామికి మధ్య నువ్వా నేనా అన్నట్టు మాటల మంటలు చెలరేగుతున్నాయి. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో వెలిగొండ ప్రాజెక్టుకు కేటాయించిన నిధులపై తాటిపర్తి తనదైన శైలిలో పంచ్ డైలాగులు విసిరారు. ఆ వ్యాఖ్యలకు స్పందించిన మంత్రి బాలవీరాంజనేయ స్వామి ఘాటుగానే రిప్లై ఇచ్చారు. ఇలా మొదలైన డైలాగ్ వార్ ప్రస్తుతం సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు చేరింది. కూటమి ప్రభుత్వం వెలిగొండ ప్రాజెక్టుకు బడ్జెట్లో మూడు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించింది. ప్రాజెక్టు వల్ల నిరాశ్రయులైన వారికి are and are package కోసం మరో నూట పదహారు కోట్లు కేటాయించింది. అయితే ఈ కేటాయింపులపై ఎమ్మెల్యే తాటిపర్తి ప్రభుత్వంతో పాటు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలపై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పది మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వారికి నిద్రపోవడానికే టైం సరిపోవడం లేదంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. వెలిగొండ పట్ల ప్రభుత్వం వివక్ష చూపిస్తోందంటూ ప్రభుత్వ మోసాన్ని ప్రజలకు వివరిస్తానంటూ వైపాలెం నుంచి ప్రాజెక్టు వరకు పాదయాత్ర చేసేందుకు సిద్ధమయ్యారు తాటిపర్తి. అయితే తాటిపర్తికి అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు మంత్రి స్వామి. గత ప్రభుత్వంలో జగన్ చెంబు నీళ్లు లేకుండా వెలిగొండను జాతికి అంకితం చేశాడని తీవ్రస్థాయిలో పెదవి విరిచారు. అంతేకాదు, ప్రాజెక్టు కోసం పాదయాత్రలు అవసరం లేదన్న డోలా జగన్ దగ్గరకు పాదయాత్రగా వెళ్లి అసెంబ్లీకి తీసుకురావాలని సూచించారు. మరోవైపు తాటిపర్తి వైసీపీలో ఉంటాడో లేదో ఆ పార్టీ అధినేత జగన్కే అర్థం కావడం లేదని, ఈ మాట స్వయంగా జగనే తాటిపర్తిని అడిగారని వ్యంగ్యాస్త్రాలు ఎక్కుపెట్టారు. జగన్ ఒక్కసారిగా పార్టీలో ఉంటావా వెళ్తావా అని అడగడంతో తాటిపర్తికి మైండ్ బ్లాంక్ అయి ఏదేదో మాట్లాడుతున్నారని మంత్రి విమర్శించారు. ఇలా ఒకరిపై ఒకరు మాటల తూటాలు వదులుతుండటంతో ప్రస్తుతం వెలిగొండ టాపిక్ ప్రకాశం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.
నిజానికి వెలిగొండ ప్రాజెక్టు ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతానికి వరప్రదాయిని. ఈ ప్రాజెక్టు పూర్తయితే వ్యవసాయం మీద ఆధారపడ్డ ఆ ప్రాంతమంతా సస్యశ్యామలంగా మారుతుంది. అయితే ఇది పూర్తవ్వాలంటే దాదాపు నాలుగు వేల కోట్ల వరకు ఖర్చు చేయాలి. మరోవైపు ప్రాజెక్టు వల్ల నిరాశ్రయులైన వారికి వెయ్యి కోట్ల వరకు అవసరం పడుతుంది. కానీ ప్రభుత్వం బడ్జెట్లో ప్రాజెక్టుకు కేటాయించింది మూడు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే. Are and are package కింద మరో నూట పదహారు కోట్లు ఇవ్వనుంది. వీటితో వెలిగొండ ప్రాజెక్టు పనులు ఎక్కడి గొంగళి అక్కడే అన్నట్టు తయారవుతున్నాయి. ఇప్పటికే ప్రాజెక్టు కోసం కనీసం రెండు వేల కోట్లైనా కేటాయించాలని గత కొంతకాలంగా ప్రజా సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం కేవలం మూడు వందల యాభై తొమ్మిది కోట్లే ఇస్తామనడంపై పశ్చిమ ప్రాంతవాసుల్లో ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. కాగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు మంది ఎమ్మెల్యేలకు గాను పది మంది ఎమ్మెల్యేలు టీడీపీ వారే. అందులోనూ ఇద్దరు మంత్రులున్నారు. అయినా జిల్లాలో ముఖ్యమైన వాటికి నిధులు రాబట్టడంలో సత్తా చాటలేకపోతున్నారన్న విమర్శలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. మరోవైపు అసెంబ్లీకి వెళ్లి గళం వినిపించాల్సిన వైపాలెం ఎమ్మెల్యే కూడా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. దీంతో అతనిపై కూడా స్థానికంగా వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి. అసెంబ్లీకి వెళ్లకుండా బయట ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటని ఆ ప్రాంతవాసులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న వాటిని ఎత్తి చూపాలంటే ముందు అసెంబ్లీకి వెళ్లాలి కదా అని అక్కడి స్థానికుల నుండి వినిపిస్తోన్న వాదన. ఇక ఎమ్మెల్యే వర్సెస్ మంత్రిగా సాగుతున్న ఈ మౌత్ వార్కు ఇప్పట్లో తెరపడేలా లేదు. మాటకు మాటతో ఈ వేడి రోజురోజుకు పెరుగుతున్న పరిస్థితి కనపడుతోంది. మరోవైపు సీఎం chandrababu కూడా వెలిగొండ ప్రాజెక్టును సందర్శించనున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో వీరిద్దరి మధ్య సాగుతున్న మాటల యుద్ధం మరింత ముదిరే అవకాశం లేకపోలేదని పొలిటికల్ వర్గాలు చర్చించుకుంటున్నాయి.